స్వామివారి దేవస్థానం భద్రాచలము, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుంచి మనందరికీ తెలుసు. ధర్మమత ప్రచారంలో భాగంగా మేము కళ్యాణాన్ని, తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ ధర్మమత ప్రచారంలో మనం రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కాకుండా దేశమంతటా కూడా మనం ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా భక్తిని పెంపొందించడానికి, రామనామ స్మరణ చేయించడానికి మనం చేస్తూ ఉంటాము. మనందరికీ తెలుసు, అయోధ్య ఈ మధ్యకాలంలో అందరికీ భక్తులందరూ కూడా చూపంతా అటువైపు ఉంది. అలాంటి తరుణంలో దక్షిణ అయోధ్య అయినటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం భద్రాచలంలో మనం అందరం కూడా చాలా చక్కటి మేజర్ ఫెస్టివల్స్, సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణము మరియు ముక్కోటి అంటే దాదాపుగా నెల రోజులు సెలబ్రేషన్స్ జరుపుకుంటాం మనం. అలాగే చాలా పండుగలన్నింటినీ కూడా భక్తులందరికీ చేరువలో తీసుకొచ్చి అన్ని రకాలైనటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఇచ్చి మనం అక్కడంతా కూడా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటాము. సీతారామచంద్ర స్వామి అనగానే మనందరికీ గుర్తొచ్చేది తలంబ్రాలు, అందులో ముత్యాల తలంబ్రాలు. ఆ తలంబ్రాలంతా కూడా దేశంలోనే కాక విదేశాల నుంచి కూడా చాలామంది కూడా ఆ తలంబ్రాలు ఆశిస్తూ ఉంటారు. వారి కోసం మనం పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా, కార్గో సర్వీస్ ద్వారా కూడా అందజేస్తున్నాము. పూజలన్నింటినీ కూడా మనం అన్ని వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అలాగే అకామిడేషన్ కూడా వెబ్సైట్లో పెట్టి భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచుతున్నాము. అలాంటి కార్యక్రమంలో భాగంగా మనం అందరం తెలుసు, ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం తరఫున ఈరోజు మనం ఏదైతే రథోత్సవాన్ని అంటే మనం జరుపుకోబోతున్నామో రథోత్సవము, అలాగే నెక్స్ట్ డే అంటే రేపు అంటే 28వ తారీఖు కళ్యాణం రేపు పొద్దున్న 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. 12 గంటల వరకు కూడా మనకు ముహూర్తం ఉంటుంది. తర్వాత 1 గంట వరకు పూర్తి చేసుకుంటాము. ఇందులో మన అందరికీ తెలుసు, ధర్మమత ప్రచారంలో భాగంగా మనం అంతా కూడా ఇదంతా చేస్తుంటాము. ఈ కార్యక్రమంలో రాయచోటిలో రెడ్డి గారు స్వామివారిని ఆహ్వానించడం చాలా గొప్ప విషయం. ఇక్కడ ప్రజలందరికీ ఇంత దూరం ప్రదేశం అయినప్పటికీ కూడా మా అర్చకులు కానీ ఉద్యోగులు కానీ అలాంటి పెద్ద భారీ వాహనంతో సీతారామచంద్ర స్వామి వారి మూలమూర్తులను పోలినటువంటి వాటితో మనం ప్రచార రథంలో ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రచార రథంలో కూడా మనం అంతా కూడా ఇక్కడ చాలా చోట్ల మనం ఈ కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా 2-3 రోజుల కిందట, ఒక వారం కిందట బెంగళూరు వరకు కూడా వైట్ ఫీల్డ్ ఆ ఏరియా వరకు మరియు మిగతా ప్రాంతాల్లో కొలారు అలాంటి జిల్లాల్లో కూడా మనం ఈ సెలబ్రేషన్ను మనం చేసుకున్నాము. ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం అంటే భక్తులందరికీ కూడా అక్కడికి రాలేని వారందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ఇక్కడ తరించి రాముల వారిని స్మరించుకొని వెళ్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా జరుపుకుంటున్నాము. ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు మనం మొదలు పెట్టుకోబోతున్నాము. ఇదంతా కూడా మొత్తం ఊర్లో మొత్తం అంతా కూడా ప్రచార రథం మీద మనం అందరిని స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్ళేసి అందరికీ కూడా కన్నుల విందుగా దైవ దర్శనాన్ని కల్పించుతున్నారు. ఈ విషయంలో అందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.